Praise the Lord. నేటి వాగ్దానము: నేను నిత్యము పోరాడు వాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహారవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన దేవుడు ఎల్లప్పుడూ కోపించను అని సెలవిచ్చున్నాడు. ఆయన వాత్సల్య సంపూర్ణుడై తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపం అణుచుకొనువాడు. ఆయన కోపించిన యెడల మానవులు జీవించలేరు. ఆయన కోపము నిమిషమాత్రముండి దయ ఆయుష్కాలమంతా నిల్చును. కేడెముతో కప్పినట్టు దేవుడు దయతో కప్పును. కనుక ఇంత గొప్ప దేవుని కలిగున్న మనము కోపం లేని వారుగా ఉండాలి. కయీను తన తమ్ముడైన హేబెలును కోపంతోనే హత్య చేశాడు. కనుక కోపము మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము అని లేఖనం సెలవిచ్చున్నది. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. కోపము పాపమునకు కారణమవుతుంది. కనుక కోపం లేనివారుగా ఉండాలి. ఆయన కనికరం చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆమెన్.